హాయ్, హలో, నమస్తే. ఈరోజు మనం సూపర్ టేస్టీగా ఉండే చేపల పులుసుని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీనికి శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఉప్పేసి శుభ్రంగా కడుక్కోండి. చేపలు నీచు వాసన రాకుండా ఉంటుంది. దీనిలో కారం, ఉప్పు, పసుపు వేసి మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. దీన్ని బాగా కలుపుకొని చేప ముక్కల్ని పక్కన పెట్టుకోండి. ఉప్పేసి బాగా కడుక్కున్నట్టయితే వీటిలో ఉన్న నీచు వాసన మొత్తం పోతుంది. తినేటప్పుడు చాలా రుచిగా ఉంటుంది. ముందుగానే చింతపండును కూడా నానబెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో దీనిలో మసాలా కోసం అల్లం, జీలకర్ర, కొంచెం ధనియాలు ఒక్కొక్క స్పూన్ సరిపోతుంది. ఒక 10 వెల్లుల్లి, 2 ఉల్లిపాయలు ముక్కలుగా కట్ చేసి మిక్సీ చేసుకోవాలి. ఇది మిక్సీ పట్టిన తర్వాత మెత్తగా కొంచెం వాటర్ పోసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఇలా మెత్తగా పేస్ట్ అయిన తర్వాత దీనిలో ఒక్క టమోటాని ముక్కలుగా కట్ చేసి అది కూడా పేస్ట్ పట్టుకోవాలి. ఇలా మసాలా రెడీ అవుతుంది. ఇప్పుడు బాండీలో ఆయిల్ పోసుకొని ఆయిల్లో ఉల్లిపాయ ముక్కలు చిన్నగా కట్ చేసుకుని ఉల్లిపాయ ముక్కలు వేసి మగ్గించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మగ్గడానికి కొంచెం సాల్ట్ వేసుకొని మగ్గించుకున్నట్టయితే మూత పెట్టి మగ్గిస్తే ఇట్లా మగ్గిన తర్వాత కొంచెం వేగిన తర్వాత మనం మసాలా మిక్సీ చేసుకున్న మసాలా పేస్ట్ని వేసుకొని దీన్ని కూడా వేయించాలి. మిక్సీ జార్లోనే కొంచెం వాటర్ పోసి దానిలో పేస్ట్ ఉంటుంది కదా, సో దీనిలో కొంచెం కారం, ఒక 3 స్పూన్ల కారం వేసుకొని ఫస్ట్లో మనం 1 స్పూన్ కారం వేసి చేప ముక్కలకి మ్యారినేట్ చేసి పెట్టాము. 1 స్పూన్ ఉప్పు వేసి ఇప్పుడు ఉప్పు కారం వేసుకొని ఈ మసాలాలో కలిపి మూత పెట్టి మగ్గించుకోవాలి. మసాలా మొత్తం బాగా మగ్గితే మనకి మంచి టేస్ట్ అనేది వస్తుంది. దీనిలోనే కొంచెం కరివేపాకు వేసి ఇంకొకసారి కలుపుకొని పేస్ట్ని ఉడకనివ్వండి. తర్వాత చేప ముక్కలు వేసి మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ చేప ముక్కలు వేసి ఒక్కసారి ఎక్కువగా గరిటె పెట్టి ఎక్కువగా కలపకూడదు. కలపకుండా హై ఫ్లేమ్లోనే పెట్టుకోండి. ఈ టైంలో చింతపండు నానబెట్టుకున్న చింతపండు ఉంది కదా, దాన్ని గుజ్జు తీసి చింతపండు రసాన్ని ఈ చేపల్లో పోసుకోవాలి.
ఈ చింతపండు రసం మొత్తం, చింతపండు మొత్తాన్ని రసం తీసుకొని ఈ చింతపండు రసాన్ని చేపల్లో పోసుకోండి. చేపలు వేసిన తర్వాత మళ్ళీ మొత్తం చింతపండు రసం మొత్తం పిండాలి. చింతపండు కూడా మీరు పెద్ద ఉసిరికాయ సైజ్ అంత చింతపండు తీసుకోండి, సరిపోతుంది 1 కేజీ చేపలకి. హై ఫ్లేమ్లో పెట్టి ఒక్క నిమిషం వేగినట్టుగా, చేపలు వేగినట్టుగా అవుతుంది. ఇప్పుడు ఇంకా అసలు గరిటె ఉపయోగించకుండా ఈ విధంగా చేత్తోనే కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టి ఇప్పుడు సిమ్ పెట్టేసి మగ్గించుకోవాలి. చూడండి ఏ విధంగా ఉడికిపోతుంది. అది ఒక 10 నిమిషాలకి ఈ విధంగా మగ్గుతుంది మనకి. సిమ్ పెట్టి మగ్గించినట్టయితే మన టేస్టీ టేస్టీ చేపల పులుసు రెడీ. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.